బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి గడిచిన రాత్రంతా ఆయన రెక్కల నీళ్ళు కాపాడి వేకువన లేచి దేవుణ్ణి స్తుతించే కృపను మనందరికీ అనుగ్రహించాడు ప్రియులారా. అందుకే దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనాన్ని చదువుకుందాం. కుమారుడు అయిన తిమోతి, నీ విశ్వాసమును మంచి మనస్సాక్షి కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటము పోరాడవలనని వాటిని బట్టి ఈ ఆజ్ఞ నీకు అప్పగించుచున్నాను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని పక్షముగా నిలిచినటువంటి పౌలు తిమోతికి చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. నీ విశ్వాసమును మంచి మనస్సాక్షి కలిగి మంచి పోరాటం పోరాడము, దేవుని కోసం పోరాడు. సాతాను సంబంధమైన, శరీర సంబంధమైన, లోక సంబంధమైన వాటి కోసం నువ్వు పోరాటం చేయొద్దు. అపవాదికి చోటిచ్చే పోరాటాలు చేయొద్దు. మంచి విశ్వాసివని మంచి మనస్సాక్షి కలిగి మంచి పోరాటం పోరాడమని దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆజ్ఞలన్నీ ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకొని పోరాడమని భక్తుడైనటువంటి పౌలు దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాలు ఏమేమి ఉన్నాయో వాటన్నిటినీ జ్ఞాపకం చేసుకొని పోరాడమని ఈ శుభదినాన సర్వాధికారి సూటిగా నీతో మాట్లాడుతున్నాడు. దేవుని కోసం పోరాడేటువంటి భక్తి కలిగినటువంటి విశ్వాసిగా, దేవుని కోసం పోరాడే ప్రార్థనా పరుడుగా, దేవుని కోసం పోరాడేటువంటి భక్తి కలిగిన వాడుగా, దేవుని కోసం పోరాడేటువంటి మంచి సైనికునిగా నువ్వు ఉండాలని ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు అలాంటి శక్తిని, బలాన్ని, ప్రభావమును సర్వసమృద్ధిగా నీకు అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం ప్రభు సన్నిధిలో చేరిన మనం ఈ పోరాటములో ముందుకు సాగాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. అందుకే పరిశుద్ధ గ్రంథంలో మొదటి తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము, నిత్య జీవమును చేపట్టుము, దాని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు నిన్నెందుకు పిలిచాడు, ఎందుకు నువ్వు ఒప్పుకున్నావు, ఎందుకు దేవుని బిడ్డగా నిలబడినావు అన్న మాట భక్తుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు ప్రియులారా. నిత్య జీవమును చేపట్టుటకై విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడు. అంటే నువ్వు పోరాడుతూ ఉన్నప్పుడు ఈ పోరాటంలో ఎన్నో ఆటంకాలు, అభ్యంతరాలు, అవమానాలు నీకు కలుగుతూ ఉంటాయి. భక్తులకు కలిగినట్లే అబ్రహామునకు అబీమెలెకు వలన పోరాటం వచ్చినట్టు, ఇస్సాకునకు ఫిలిష్తీయుల వలన పోరాటం వచ్చినట్టు, యాకోబునకు లాబాను వలన లేక ఏశావు వలన కలిగినటువంటి పోరాటాలన్నింటిలో వారు దేవుని కోసం నిలబడినట్లుగా నీకు కూడా ఇలాంటి పోరాటాలు వస్తాయి. వాటిలో విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడమని భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దాన్ని పొందుటకు, ఆ పోరాటంలో గెలవడానికి, పరలోక రాజ్యం చేరడానికి అనేక సాక్షుల ఎదుట నువ్వు ఒప్పుకున్నావు, మంచి తీర్మానం చేస్తావు. దేవుని కోసం నిలవబడతాను, దేవుని కోసం నేను బ్రతుకుతాను, దేవునికి మహిమ తెచ్చే బిడ్డగా ఉంటానని ఒప్పుకున్నావు. ఆ ఒప్పుకున్న మాట ప్రకారం జీవించమని దేవుడు భక్తుని ద్వారా ఈ మాట జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు ప్రియులారా. ఇంట్లో ఉన్న ఇలాంటి పోరాటాలు, సంఘంలో ఇలాంటి పోరాటాలు మనకు వస్తాయి, సమాజంలో వస్తాయి, ఆఫీసులో ఉన్న వస్తాయి, బిజినెస్లో వస్తాయి, పొలంలో ఉన్న వస్తాయి. ఎక్కడున్నా సరే దేవుని కోసం మనం నిత్యం పోరాటం చేసే వారముగా, విశ్వాసమును కాపాడుకునే వారముగా ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే 2వ తిమోతికు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకొంటిని. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. భక్తుడైనటువంటి పౌలు మంచి పోరాటం నేను పోరాడాను, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని. ఈ పరిగెత్తేటప్పుడు కొన్నిసార్లు మనం మన పరుగు స్లో అయిపోవచ్చు, కొన్నిసార్లు మన విశ్వాసాన్ని కోల్పోయే పరిస్థితులు కూడా రావచ్చు, అవిశ్వాసం కలగవచ్చు, అపనమ్మకం రావచ్చు, ఇంకా ఎన్నో అభ్యంతరాలు కలగవచ్చు. కానీ భక్తుడు అంటూ ఉన్నాడు, మంచి పోరాటం నేను పోరాడాను, దేవుని కోసం పోరాడాను, ప్రార్థనలో పోరాడాను, అలాగే విశ్వాసమందు పోరాడాను, పరిచర్య కోసం పోరాడాను, అలాగే నా పరుగును నేను కడముట్టించి తిని. దేవుడు ఏ పరుగైతే నాకు అప్పగించాడో ఆ పరుగును నేను కడముట్టించి తిని, చివరి వరకు జాగ్రత్తగా నేను నా పరుగును కడముట్టించి తిని. ఇంకొక మాట ఏమంటున్నాడు, విశ్వాసమును కాపాడుకుంటుని. భక్తి కలిగిన వారందరూ విశ్వాసమును కాపాడుకుంటూ ఉన్నారు ప్రియులారా. భక్తిహీనులందరూ విశ్వాసమును కోల్పోతూ ఉన్నారు, వెనకంజ వేస్తూ ఉన్నారు, అపవాదికి చోటు ఇస్తున్నారు. విశ్వాసమును కోల్పోయిన వారు చాలామంది ఉన్నారు ప్రియులారా. విశ్వాసమును కోల్పోయి దేవునికి దూరమైన వారు, అపవాదికి చోటు ఇచ్చిన వారు చాలామంది ఉన్నారు ప్రియులారా.
శిష్యులలో యూదా ఇస్కరియోతు విశ్వాసమును కాపాడుకోలేకపోయాడు, వెనకంజ వేశాడు, యేసయ్యను అమ్మే స్థితికి వెళ్ళిపోయాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఈ పరుగులో మన విశ్వాసమును కాపాడుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. భక్తులు విశ్వాసమును కాపాడుకున్నట్టుగా మనం కాపాడుకోవాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే చాలామంది భక్తి కలిగిన వారే అపవాదికి చోటిచ్చి వారి విశ్వాసమును కోల్పోయి దేవునికి దూరమై గొప్ప శిక్షలకు, శాపానికి గురయ్యారు ప్రియులారా. అలాంటి దుస్థితి మనకు రాకూడదని పరిశుద్ధాత్మ దేవుడు మన కోసం పశువుల పాకలోనికి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దాసుని స్వరూపం ధరించుకొని పశువుల పాకలో జన్మించి మన కోసం భూలోకంలో జీవించి ఆయన తన్ను తాను తగ్గించుకొని శిలువ మీద మహాయాతన అనుభవించి మరణించి మూడో దినమున తిరిగి సజీవుడిగా లేచినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అయితే ఈ సందర్భంలో ఈ పోరాటములో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి స్తుతించడానికి, లేక ఈ క్రిస్మస్ ఆనందంలో మనం ఉండడానికి, క్రిస్మస్లో దేవుణ్ణి కనపరచడానికి మన పోరాటాన్ని మనము ఇంకా ఇంకా దేవునికి మహిమ తెచ్చే పాత్రలో ఉండడానికి మనం పోరాడాలి. అయితే క్రిస్మస్ అనగానే బట్టలని, తిండని, ఇల్లు అలంకరించుకోవడం, మందిరాలు అలంకరించుకోవడం, ఇది క్రిస్మస్ కాదు ప్రియులారా. మన అంతరంగంలో దేవుని కోసం మనం ఎంతగా పోరాడుతున్నాం, ఎంతగా దేవుని కోసం ఆరాటపడుతున్నాం, ఎంతగా ప్రార్థనలో మరి ఉపవాసంలో పట్టుదల కలిగి ఉంటున్నాం, రోషం కలిగి ఉంటున్నాం అన్న సంగతిని జ్ఞాపకం తెచ్చుకొని ఈ క్రిస్మస్ ఆనందాన్ని మన హృదయంలో నిలవరముగా నిలిచి ఉండేటట్టుగా దేవుణ్ణి మహిమపరిచే పాత్రలముగా మనం ఉండాలని, ఈ క్రిస్మస్ ఆనందాన్ని మనం మాత్రమే కాక యేసయ్య ఇహలోకంలో మన కోసం జన్మించాడన్న సంగతి ఎరుగనటువంటి వారికి అనేకులకు పోరాడి ప్రకటించే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అలాగున భక్తిహీనులు ఈ పోరాటములో ఓడిపోతూ ఉంటే భక్తి కలిగిన వారందరూ ఈ పోరాటములో పోరాడి గెలిచినట్టుగా వ్రాయబడింది. అందుకే భక్తుడైనటువంటి యాకోబుతో దేవుడి చక్కని మాట మాట్లాడతాడు ప్రియులారా. దేవునితోనూ మనుషులతోనూ నీవు పోరాడి గెలచితివి అంటాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగా. నిజంగా ఇహలోకంలో మనం దేవుని కోసం పోరాడేటప్పుడు దేవునితో మనం పోరాడి యాకోబు వలె దేవుణ్ణి సంపాదించుకోవాలి. యాకోబు వలె మనుషులతో కూడా ఆయన పోరాడి గెలిచాడే కానీ ఓడిపోలేదు ప్రియులారా. అలాగ ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా మంచి పోరాటం పోరాడి దేవునికి మహిమ తెచ్చే పాత్రలముగా జీవించాలని ఉదయకాల సమయంలో సర్వాధికారి మనతో మాట్లాడుతున్నాడు. అలాగ మనమందరం కూడా మంచి పోరాటం పోరాడి దేవునికి మహిమ తెచ్చే పాత్రలముగా జీవించడం గాక. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో ఈ శుభదినాన మమ్మల్ని అందరినీ ప్రేమించి మీరు ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి స్తుతిస్తున్నాను. మీరు మాతో ఉన్నందుకై స్తుతిస్తూ ఉన్నాను. మా రక్షకుడుగా ఉన్నందుకై స్తుతిస్తూ ఉన్నాను. నిజముగా భక్తులు ఎలాగున మంచి పోరాటం పోరాడి వారి విశ్వాసాన్ని కాపాడుకున్నారు, వారి పరుగును కడముట్టించారు. నా తండ్రి, వారి జీవితాల్లో దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచారు. తండ్రి, ఈ మాటలు విన్నటువంటి బిడ్డలందరూ కూడా నాయన మంచి పోరాటం పోరాడి విశ్వాసమును కాపాడుకొని దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచేవారుగా నా తండ్రి మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా ఉండునట్లు ప్రతి బిడ్డను ఆయత్తపరచమని, వారికున్న వ్యాధులు, బాధలు, బలహీనతలు అన్నింటినీ గద్దిస్తూ ఉన్నానయ్యా. ఈ ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదము సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో వారి కొరతలన్నీ తీర్చమని వేడుకుంటూ ఉన్నాను. క్రిస్మస్ ఆనందమును వారి హృదయాల్లో నిలువరముగా నిలవనీయమని ప్రార్థిస్తూ ఉన్నాను. లోకం కోసం, శరీరం కోసం, సాతాను సంబంధమైన కార్యాల కోసం నా తండ్రి పోరాడేవారు కాకుండా మీకోసం పోరాడే వ్యక్తులుగా ప్రతి బిడ్డను తీర్చిదిద్దమని, ఆత్మలో ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని ప్రసాదించమని, సమస్త కీడును, కష్టాన్ని, నష్టాన్ని కొట్టివేయమని, శాపమును ఆశీర్వాదముగా మార్చమని, మీ బిడ్డల కొరతలన్నీ తీర్చమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.